గురుగారు, మీరు ప్రతి జీవిని ఆదరంగా ప్రేమగా చూస్తారు. నేను కొన్ని కొన్ని షార్ట్స్ విదేశాలు వాళ్ళు ఏవో చూశాను. అందులో వాళ్ళు చ పాపం చేరదీసి పాలు పట్టడం, వాటికి ఫుడ్ పెట్టి మంచిగా చేసి పెంచి ప్రేమగా చూస్తారు. వాళ్ళ ప్రేమ నాకు ఆ విషయంలో బాగా నచ్చింది. కానీ జంతువులు ఏ పుస్తకాలు చదవలేదు కదా. ఒక సంసార జీవితాన్ని, ఒక కుటుంబాన్ని ఉద్ధరించుకోవడానికి ఏమీ చదవలేదు. కానీ అన్ని జాతులలో మానవ జాతి ఉత్తమమైంది అని అన్నప్పుడు మనుషులు మనుషులే ద్వేషించుకుని వాళ్ళని వాళ్ళే చంపేసుకుని చచ్చిపోయేలా చేసుకుని వాళ్ళల్లో వాళ్ళకి మనశ్శాంతి లేకుండా చేసుకుంటున్నారు. జంతువులకి మనుషులకి తేడా ఉంది. ఆ తేడాని జ్ఞానం వైపు మళ్లించకుండా నలుగురిని చెయ్యి పట్టుకుని పైకి లాగి ఉన్నతమైన దిశలో నడిపించకుండా వాళ్ళు అందరినీ ముంచేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. గురువుగారు, చెప్పడానికి మాటల్లో చిన్నదే అవ్వచ్చు ఆ పదం. అన్ని జంతువుల్లో ఒక్కొక్క పార్ట్లో విషం ఉంటే మనిషికి నిలువెల్లా విషం. చిన్న పిల్లల దగ్గర నుంచి టీనేజ్ పిల్లల దగ్గర నుంచి ముసలి వాళ్ళు, పెద్ద పెళ్ళైన వాళ్ళు అందరినీ ఒకరికొకరు మోసం చేసుకుంటూ వాళ్ళని మోసం చేస్తూ వ్యాపారాలు పెంచుకుంటూ బతికే వాళ్ళే ఉన్నారు కదా. వీళ్ళు జ్ఞానం పొందనంత వరకు ఉత్తములు ఎలా అవుతారు? వాళ్ళ తెలివితేటలు ఎదుటి వాళ్ళని చంపడానికి ఉపయోగిస్తున్నారు, బాధ పెట్టడానికి కదా స్వార్థంతో. ఓం శ్రీ గురు రమణ.